ఇండస్ట్రియల్ పాలసీపై బీఆర్ఎస్ బీజేపీ నేతలు అసత్య ప్రచారం చేస్తున్నారని మంత్రి Uttam Kumar Reddy మండిపడ్డారు. పాలసీ అర్థం కాక చేస్తున్నారా, కావాలని అసత్య ప్రచారం చేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. సిటీలో పొల్యూషన్ లేకుండా చేయమే చేయడమే తమ ప్రధాన లక్ష్యమని అన్నారు. హెచ్ఐఎల్టీ పాలసీలో ఎలాంటి కుంభకోణం లేదని మంత్రి ఉత్తమ్ కుమార్ స్పష్టం చేశారు. ఒకరు తొమ్మిది వేల ఎకరాలు కొల్లగొడుతున్నామని అంటుంటే మరొకరు ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్ అని అంటున్నారని మండిపడ్డారు. అసలు ఇందులో స్కామ్ ఎక్కడుందని ఆయన నిలదీశారు.
ఈ యొక్క ఇండస్ట్రియల్ పాలసీ ఏకైక లక్ష్యం హైదరాబాద్ని పొల్యూషన్ ఫ్రీ చేయాలని. పొల్యూషన్ ఫ్రీగా ఉండడం, ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ ఉండడం, ఇది మన telangana ప్రజలందరూ ఆకాంక్షించే విషయం. ఇది ఎవరో కూర్చొని ఏదో ఒక ఆయన ల్యాండ్ స్కామ్ అంటాడు, ఒక ఆయన ఒక ఆయన ఏమంటాడు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలు ఒక ఆయన అంటాడు, ఐదు లక్షల కోట్ల కుంభకోణం అంటాడు, ఒక ఆయన ఆరు లక్షల కుంభకోణం అంటాడు. అవన్నీ అవాస్తవాలు, అసత్యాలు, ఏదో బదనాం చేసే ప్రయత్నం. అయితే ఇండస్ట్రీస్ ని ఎంకరేజ్ చేయాలి, ఇన్సెంటివైజ్ చేయాలి. ఔటర్ రింగ్ రోడ్డు లోపలుంటే బయటికి షిఫ్ట్ చేయాలంటే కొంత పాలసీ వాళ్ళకి అనుగుణంగా ఉండాలి. అవునా తిరుపాల్? ఓకే, మీరు దాంట్లో కుంభకోణానికి ఆస్కారం ఎక్కడుంది? Where is the possibility of a scam? మేము ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో పలు దఫాలు అధికారులతోని, పారిశ్రామికవేత్తలతోని, అదేవిధంగా ఎన్వైరన్మెంట్ ఎక్స్పర్ట్స్ తో మాట్లాడి this is in the interest of Hyderabad city, this is the interest of Telangana state అనే ఉద్దేశంతో ఈ యొక్క పాలసీని తీసుకోవడం జరిగింది. ఇది ట్రాన్స్పరెంట్ పాలసీ. ఇది కుంభకోణం స్కామ్ ఎట్లా అంటున్నారు మీరు? అసలు పాలసీ ఒక జియో రూపంలో జియో రూపంలో తీసుకొచ్చి సబ్ కమిటీలో పాస్ చేసి, క్యాబినెట్ లో చర్చించి పాస్ చేసి ఒక ట్రాన్స్పరెంట్ గా ఒక జియో ఇష్యూ చేసినాం కదా. ఇది ఒక పెద్ద మనిషి ఆమె వచ్చినాక మేము ఇది మళ్ళీ మారుస్తాం, పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు ఎవరు అప్లై చేయొద్దని అన్నట్టుంది ఒక పెద్ద మనిషి. మీరు అధికారంలో వచ్చేది లేదు, మళ్ళీ పాలసీ మారేది లేదు. ఈ యొక్క